వాసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అచల ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. దాదాపుగా ఒక సంవత్సరం తర్వాత అనారోగ్యం నుంచి కోలుకున్న సందర్భంలో మొదటిసారిగా సిద్దిపేటలో జరిగినటువంటి రథయాత్ర సందర్భంలో అక్కడ వెళ్ళినప్పుడు కలిగినటువంటి కొన్ని రహస్యాలు మీ అందరితో పంచుకోవాలని మీ ముందుకు వస్తున్న ప్రయత్నం చేస్తున్నాను. నా మాటలో స్పష్టత లేకపోయినా కూడా దయచేసి దీన్ని సహృదయంతో అంగీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ నెల 7వ తారీఖున పూరిలో జరిగినటువంటి రథయాత్ర నేను చూడలేకపోయినాననే భావన మనసులో బాగా కలిగింది. ఆ పరిస్థితుల్లో 13వ తారీఖు నాడు అనుకోకుండా మన సిద్దిపేటలో మొదటిసారిగా రథయాత్ర జరుగుతుందని మమ్మల్ని కూడా పాల్గొనమని ఆ ఆదిదేవుడి ఆదాయంగా సంస్థ నిర్వాహకులు నన్ను ఆహ్వానించడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు స్వామి ఆ ప్రోగ్రాంకి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, పూర్వ ప్రముఖులు అందరూ కూడా రావడం చాలా సంతోషం కలిగింది. సో రఘునాథ జగన్నాథుడిని మన ఊళ్ళో కూడా మనం చూసుకునే అవకాశం కలిగిందని సంతోషం కలిగింది. ఆ సందర్భంలో అక్కడ కొద్దిసేపు నిలబడి ఉన్నప్పుడు ఆయన స్వామి దయంతో కొన్ని రహస్యాలు నాకు చెప్పబడినాయి. నేను మర్చిపోలేగా మళ్ళీ అందరికీ గుర్తున్నకు మీకు తొందరగా చెప్తాననే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మొట్టమొదటిలో మనందరం చూసినటువంటి ఆ ఒక శ్లోకం అర్థం తీసుకుంటే ఏమిటంటే, రథను ఎక్కి కూర్చున్నటువంటి వామనుడిని దర్శిస్తే మనకి జన్మ ఉండదు అని చెప్పబడింది. దాని గురించి ఆలోచించినప్పుడు మరి రథం అంటే మనం చూసే రథమా, ఇంకా వేరే అర్థం ఏమన్నా ఉందా అని ఒక సంకోచం కలిగింది.
అప్పుడు ఆయన మాట్లాడుతున్నది మానవుడి యొక్క రథం అనే శరీరం గురించి మాట్లాడుతున్నారు తప్ప బయట రథం కాదు. అయితే అందరికీ ఈ విషయం తెలియ అవకాశం లేదు కనుక ఒక రథాన్ని చూపించి దాని ప్రకారంగా నన్ను దరిద్రుని చెప్పాడు. మరి ఇందులో ప్రత్యేకంగా జగన్నాథుడు అని అనకుండా వామనుడు అనడంలో ఉన్న రహస్యం ఏమిటి? ముందుగా అది నాకు కలిగింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, భాగవతంలో వానవ అవతారంలో బలిచక్రవర్తిని ఉద్ధరించాడు. ఆయన అడిగింది ఏమిటి? 3 అడుగుల దానం అడిగాడు. ఏమిటి 3? మనం చూపితేమో భూమి, ఆకాశం, తర్వాత వారి శిరస్సు అని చెప్పారు. కానీ నిజానికి అది కాదు. ఈ రథం అనే శరీరం తీసుకుంటే దీనిలో ఉన్నటువంటి కింద భాగం అంటే స్థూల శరీరం ఏదైతే ఉందో అది భూమి, నీ సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో అది ఆకాశం లేక స్వర్గం. మూడోది ఎక్కడుందంటే అది మూల స్థానం, మొదలు ఏది ఉందో అది ఇక్కడ ఉంది. అతను అది ఆయనకి సమర్థించిన మాత్రం అతను ఉద్ధరించబడ్డాడు. మనందరూ కూడా ఆ వామనుడి కోసం బలిచక్రవర్తి చేసిన పనిని మనం చేయిస్తే ఆయన్ని చూసినందువల్ల మనకి మళ్ళీ జన్మ లేకుండా పోతుంది అనే అర్థం దానిలో వస్తాను. ఇది తప్పు అయితే మేము వదిలేదు, కానీ చెప్పబడింది. విఘ్నం తెలుసుకోండి అంతవరకు. అయితే మరి దీనికి ఏం చేయాలి అని ఆలోచిస్తే మొట్టమొదటిగా మనం మన మనస్సు అనేటువంటి మైల పట్టిన దాన్ని ముందు చీపురుతో తుడవాలి ముందుగా. ఎందుకంటే మన బయట నుండి శరీరానికి ఎన్నో రకాల సేవలు చేసుకుని దాన్ని చేస్తున్నాం, కానీ లోపల ఉన్నటువంటి మైలలు వాటిని తెలుసుకోవటం మన వాళ్ళకి కావడం లేదు. అందుకని ఆ ఆనవాచార్యులు చెప్పినట్టుగా మన దగ్గర లోపల ఉన్నటువంటి మైలులు, మణుగులు అవి ఆయన అనుకుంటే కానీ మనకు వదలవు అని చెప్తాను. కాబట్టి ముందు నువ్వు బలిచక్రవర్తి బలి చేసిన విధంగా తను తాను సమర్పించుకోవాలి. అప్పుడు మాత్రమే పరమాత్మ యొక్క అనుగ్రహం తగ్గుతుంది. అప్పుడు మనం మూలస్థానంలోకి వెళ్ళటానికి అవకాశం అవుతాయి. అప్పుడు మాత్రమే మనం ఉద్ధరింపబడతాం. ఇది మెసేజ్ అని నా అభిప్రాయం. కేవలం రథయాత్ర చేయడం అంటే అర్థం ఏంటంటే, ఈ శరీరం అనే రథాన్ని నువ్వు సంసిద్ధపరుచుకుని పరమాత్మ కావాల్సిన విధంగా మార్చుకోవడం, దానికి ప్రయత్నం చేయడం ఇది ముఖ్యం. కాబట్టి మొదట చీపు ఓడ్చుకొని సిద్ధం చేసుకోవడం. తర్వాత మనం బయటికి రాకడానికి తాళ్ళు కావాలి కదా రథానికి. అవేమిటి అంటే మనలో 6 దుర్గుణాలు ఉన్నాయి, 6 షట్గుణాలు. వీటి ఈ ఆరింటికి పైన హెడ్గా ఉన్నవాళ్ళు 2 ఉన్నాయి, కామము క్రోధం. ఈ 2 ఉంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి, భగవద్గీత చెప్పబడింది. కాబట్టి ఈ రెండింటిని తాడుగా చేసుకుని నీ శరీరం అంటే రథాన్ని పరమాత్మ దగ్గరికి తీసుకువెడితే ఆయన నీకు దొరుకుతాడు. అప్పుడు నువ్వు ఆయన్ని చూస్తే, పైన ఉన్న పరమాత్మను చూస్తే నువ్వు మళ్ళీ పూర్వ జన్మకు రావు అనేది ఇందులో ఉంటే రహస్యం. రథయాత్ర ఒక ముఖ్య సిద్ధేశం ఇది అని అనిపించింది. ఇకపోతే మరి ఆయన మనని తాళ్ళు కట్టమన్నారు కదా, తాళ్ళు మనం కట్టుకున్నామా లేదా ఆలోచించండి. ఈ ఆరుటిని మనం కట్టుకున్నాం. అందువల్ల ఏమవుతుంది, మనం ఎప్పుడూ కూడా కాళ్ళు చేతుల్లో కట్టేసుకుని ఉంటున్నాం. అక్కడ కాళ్ళు చేతులు పని చేసుకోవద్దని చెప్పడానికి గుర్తుగా ఆయన కాళ్ళు చేతులు లేకుండా కనబడుతున్నాడు. అంటే ఎప్పుడు వీటిని వాడుకోకు, వీటిని ఎందుకంటే వాటికి శక్తి లేదు, స్వయంచలం లేదు వాటికి. అటువంటి వాటిని ఎప్పుడు వాడుకుంటే నీవు వాడవలసిన చోట వాటిని వాడుకోవట్లేదు, అందువలన వాటిని తగ్గించు. ఓకే, ఇది అయిపోయిన తర్వాత రెండోది, ఆయన ఎప్పుడు ఎంత పెద్ద కన్నులతో ఉన్నాడు, ఏమిటి రహస్యం? ఆయన పక్కనున్న ఇద్దరికి నార్మల్గా ఉన్నాయి కళ్ళు, ఈయన మాత్రం పెద్దగా ఉన్నాయి. ఏమిటి అంటే ఆయన భగవద్గీతలో చెప్పినట్టుగా తపస్థితి పశ్యతి అంటే ఏదైతే ఉన్నదో దాన్ని చూసేవాడు, నిజమైన శబ్దం సూపర్ ఏది ఉందో అదిలో దాంట్లో ఉన్నాడు ఆయన. అందుకని ఆయన అన్నీ తెలుస్తాయి, అన్నీ తెలుసుకుంటున్నాడు, కేవలం ద్రష్టగా ఉంటున్నాడు. మనం ఈ కళల్ని ప్రపంచ విషయాలకు వాడుకుని కాళ్ళు చేతుల సహాయంతో మనం బంధించుకుని మన రథం ఎప్పుడూ కదలకుండా చేసుకుంటున్నాం.
కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటంటే భావన అనుగ్రహం పొందాలనుకుంటే ఈ చేయాల్సిన వస్తాం. తర్వాత మరి ఆ కళ్ళు గురించి ఎవరి ఎప్పుడు మూసి ఉన్నాయా? అవి ఎప్పుడు తెరుకుని ఉన్నాయి. అందుకని అన్నమయ్య ఏం చెప్తాడంటే, నల్లని మేనివాడు తెల్లని కన్నులవాడు ఎప్పుడూ ఏమంచి ఉంటాడు, ఎప్పుడూ లోకాలు ఏరుతూ ఉంటాడు. నేను మాట రావటం లేదు, మన్నించండి. సో ఎప్పుడు లోకాలను ఏలుతూ ఉంటాడు. ఆయన పడుకుంటే ప్రపంచం అంతా పడుకుంటాం. మనం ఏదో ఆయనకి సేవ చేస్తున్నాం, రాత్రిపూట పడుకో, ఎందుకు మనం పడుకోరు కనుక ఆయన పడుకోవాల్సి, ఆయన పడుతున్నాం అనుకుంటున్నాం, ఇది తప్పు. సో ఆయన ఆ దిక్కు తెచ్చున్నాడు. అలాగే నీలో ఉన్న ఆ జ్ఞాన జ్యోతి ఏదైతే ఉందో మూడవ నేత్రం, దాన్ని తెరుచుకుని నువ్వు కూడా నిజమైనటువంటి పరమాత్మ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే నువ్వు కూడా దానిలోకి వెళ్తావు. అది కాకుండా ఈ కళ్ళతో తీసుకుందామని ఈ కాళ్ళు చేతులతో మనం చేద్దామని అనుకుంటున్న కాలం మనం పైకి వెళ్ళే అవకాశం లేదు. ఈ విధమైన పోతే మరి ఆయన సంవత్సరానికి ఒక్కసారి మనకి బయటకు కనపడతాయి. రోజునే ఉన్నాడు కదా, ఎందుకు ఒక్కసారి బయటకు వస్తున్నాడు అంటే ఆయన ఎన్నో రూపాలుగా మూర్తులతో విగ్రహాలుగా ఎన్నో దేవతల్లో అన్ని దేవాలయాల్లో అన్ని చోట్ల ప్రకృతి వాడుతున్నాం. మనం బయట ఆ మూర్తులను చూస్తున్నాం, కానీ మూర్తి వెళ్ళకాలం అంటే శక్తి ఏదో ఉందో దాన్ని మనం తెలుసుకోలేము. ఎందుకనంటే ఈ కన్నుతో చూడడం మనకు తెలియదు కనుక ఆ శక్తి మనకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు అంటే, మీరు నా దగ్గరికి వచ్చినా ఆ కన్నును వాడుకోవడం మీకు తెలియకపోవట్లేదు కనుక నేనంతా నేనే బయటకు వచ్చిపోతున్నా. ఇప్పుడు నీవు నా ప్రజ్ఞను చూడు, నా శక్తిని చూడు, తెలుసుకో, అప్పుడు నా దగ్గర ఆయన చెప్పడానికి బయటకు వచ్చాను. అంతేగాని ఆయన రావాల్సిన అవసరం లేదు. ఇది తర్వాత ఇంకోటి, అసలు ఆయన లోపల ఉన్నప్పుడు వెళ్ళి చూడగనే అవకాశం మన చాలామందికి లేకపోవచ్చు కదా. ఎంతమంది పెడతాం మనం? అటువంటి వాళ్ళకి కూడా అవకాశం. చూడండి, మామూలుగా పెళ్ళి జన్మాంతం వెళ్తే రోజుకు 1000 మంది రావచ్చు, 10,000 మంది రావచ్చు. ఆ రోజు రథయాత్ర రోజు కొన్ని లక్షల మంది వస్తారు. ఏమైంది? ఎంతమందికి అవకాశం ఇచ్చారు వాళ్ళు బయటికి రావడం? ఇప్పుడు మనలో కూడా ఎందుకు బయటకు వస్తాడు? నువ్వు ఆయన తెలుసుకోని విధంగా తెలుసుకుంటే నేను కూడా పక్కన వస్తాం. అది చేయండి. అందుకోసమే అతను నర్సీ మహతా అతను చెప్తాడు ఏంటంటే, మందిర్ మూరత్ మందిర్ మందిర్ అని మూరత్ తేరి తిరిదయకే సూరత్ తేరి.
నర్సీ మెహతా మందిర్ మూరత తేరి పిరిపిన తేరికే సూరత్ సూరత్.
ఆయన సూరత్ అన్ని
ఆయన
పదం ఎవరు చుట్టారు ఇటు యుగోబైతానే ఆయే మనకి అంటే ఎన్ని గవాలు గడిచిపోతున్నాయి యుగాలు, మన ఇద్దరి మధ్య జరగడం లేదు.
యుగ యుగ యుగాలు సంయోగం లేదు.
పూర్ణం నాసిరి అంటే పూర్ణమైనటువంటి పరమాత్మ నీతో నాకు ఎప్పుడు కలిసి అవకాశం రావడం లేదు, అది ఇవ్వు, దానికోసం నా కళ్ళు దాహం వేస్తున్నాయని చెప్పాడు.
దాహం దాహం దాహం.
ప్యాసి బహుళ కళ్ళు, ఆ కాళ్ళు, ఆయన కళ్ళు, ఆ కళ్ళు అంటే ఈ కళ్ళు కాదు, మళ్ళీ అది చూడండి లోపల. దాని ద్వారా చూడంగానే అందరికీ రాదు. మనందరూ యోగం చేస్తున్నాం ఇక్కడ, అంతమందికి వస్తుంది. ఆలోచించండి. అంటే ఎంతో శ్రమ చేస్తే కానీ ఆ ధన్యకారం మనం చేయలేం. అటువంటి ఆ మహానుభావుడు ఎప్పుడు ఆ వెప్పారణ కన్నులతోనే మన అందరినీ చూస్తున్నాడు, రక్షిస్తున్నాడు. నిన్న అక్కడే జరిగిన ఒక సందర్భం చెప్తాను. మేము నిలబడి ఉన్నాము, స్వామి స్వరంగారం అలంకారం చేశారు. ఆయన పూల దళాలు అన్నీ కూడా ఆయన మొఖాలకు ముందు అడ్డంగా ఉన్నాయి. నేను అనుకున్నా, స్వామి దృష్టి పడకుండా ఇవి అడ్డమవుతున్నాయి, తర్వాత మనం చూడటానికి కూడా అడ్డంగా ఉన్నాయి, ఈ ఎలా అని అనుకున్నాను. నేను అనుకున్న 3 నిమిషాలు 5 నిమిషాల్లో ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి దాన్ని తొలగించమని చెప్పాడు. అప్పుడు పంతులు వారు, వశిష్ఠుల వారు అవన్నీ దండలన్నీ కట్ చేసి స్వామి యొక్క సరకణం. మరి దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? అలంకారంలో చిన్న పొరపాటు జరిగింది. అంటే స్వామికి మనం పూర్తి దర్శనం, నేత్ర దర్శనం మనకి అవకాశం లేదు, ఆయన మన విస్తారంగా చూడడానికి అవకాశం లేకుండా మధ్యలో అదే అంతరార్థంలో ఎక్కితే నీలో ఉన్న మనస్సు ఏదైతే ఉందో అది అడ్డం కాదు, అది తొలగితే పరమాత్మకి నీకు తేడా లేదు. అది తెలుసుకోవడానికి అక్కడ చెప్పబడింది జరిగిందేమో అనుకున్నాను నేను. తర్వాత ఇంకా మూడు అనుకున్నాను, ఇవన్నీ అయిపోతున్న ఇప్పుడు ఈ భావాన్ని మన తెలంగాణలో తత్వంలో ఒక దీనిలో మా గురువుగారు చెప్పింది ఏంటంటే, దైదా ఘటము శాంతయ్య వారి మోటలు చూడండి, దైదా ఘటము కాంతయ్య గారి మోటారు చూడండి, మోటారు చోలే డ్రైవర్తోనూ మాటలాడండి, మోటారు తేలే డ్రైవర్తోనూ మాటలాడండి, ఆ మాటల వాడిన మారికి మరల జన్మే లేదండి. దైత భటకం కాంతయ్య గారి మోటార్లు చూడండి. ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన శ్లోకం అర్థం వస్తుందా? లోపల ఉన్న మోటార్ తోలే డ్రైవర్తో మాట్లాడితే నీకు జన్మ లేదని ఆడి చెప్పాను. అక్కడ ఇందాక మనం మొదట్లో చూస్తున్న శ్లోకంలో కూడా వామనుడి ఎవడైతే రథం మీద చూస్తున్నాడో, అంటే రథం మీద కూర్చుంటే అర్థం ఏంటంటే రథం మీద ఆయన ఎప్పుడు ఎక్కుతాడు? నీ మూలం అంటే భగవద్గీతలో చెప్పినట్టుగా ఊర్ధమాల రథం శాఖ
అధశాఖం అశ్వత్థం ప్రాహు.
అదే అంటే మన యొక్క మూలం పైన ఉంది, మన కాళ్ళు చేతులు కిందకు ఉన్నాయి. వాటిని జ్ఞానం అనే గతితో నరుక్కుంటే నువ్వు నిదానం చేరుతావని చెప్తాను. అందుకే అక్కడ కట్టిన పరమాత్మ కాళ్ళు చేతులు లేకుండా కను, ఎందుకంటే వాటిని ఎక్కువగా వాడుకున్న కానించి నిన్ను బంధిస్తాయి. ఈ గుణాలు ఆరు వచ్చి ఇవి వచ్చి నిన్ను బంధిస్తాయి. వీటిని తీసుకెళ్ళి ఆన రథానికి కట్టి లాగితే నీ రథం కదులుతుంది, అప్పుడు నువ్వు పరమాత్మ ఇచ్చారు. ఈ విశేష మెసేజ్ అందించడం ఉద్దేశం అని అనుకుంటున్నా తెలిసింది. కాబట్టి ఇందులో తప్పు పోరాలు ఏమన్నాను మన్నించండి, అది నువ్వు తప్పు నాది అంతే ఎవరిది అనుకోను. నేను అనుకున్నది ఏమిటంటే ఈ విధమైనటువంటి శ్రమ చేయకుండా మనం లోపల కూర్చున్నటువంటి పరమాత్మని మన మీదకి తెచ్చుకునే పరిస్థితి మనం చెయ్యందే అది ఈ చదరం ఈ రథం పనిచేసే అవకాశం లేదు.
కేవలము పరమాత్మను తెలుసుకో. శరీరం అనే రథం
ఇది మాత్రం అందరూ తెలుసుకోవాల్సిన విషయం. కేవలం మనం బయట లోగం లాగి ఊరేగించడం కాదు, ఇదేని ఆలోచించుకున్నా మనందరిలో చెప్పాల్సిన ఈ రకం. ఇంకొక రహస్యం మనం ఆలోచించేటట్లయితే ఈ రకంని మామూలుగా ఆలోచిస్తే భగవద్గీతలో జీవుడిని మనం అర్జునులుగా అక్కడ లోపల కొంచెం రతికుడు ఏమండి, అతను ఏం చేశాడు? తన యొక్క గుర్రం పగ్గాలు కృష్ణ పరమాత్మకి ఇచ్చాడు, అనగా రథసారథికి ఇచ్చాడు. అప్పుడు ఏం జరిగింది? అది విద్యము, తర్వాత లక్ష్మి రెండు వచ్చింది, నెగం నేతం అన్నీ వచ్చినాయి. కాబట్టి ఎవడైతే ధైర్యంగా అర్జునులాగా పరమాత్మకు అప్పచెప్పుతాడో వాడు అన్ని విధాలా బాగుంటాడు. నేను చేసుకున్నాను నా వల్ల అనుకున్నంత వరకు పరమాత్మ రాడు. ఆయన లోపలే ఉన్నాడు, బయటికి రాడు. ఎందుకని? ఆయన రావాల్సిన ప్లేస్కు నువ్వు ఆయన తీసుకురావడంలా వచ్చి కూర్చుని నిన్న పగ్గాలు లాగి పట్టడానికి అవకాశం మనం ఇవ్వాలి. కాబట్టి భగవంతుడి ఉద్దేశం కూడా అదే. ఎన్ని విధాలుగా చూసేటట్లయితే అక్కడ రథయాత్ర చేయడంలో ఉన్న అసలు అంతరార్థం ఏమిటంటే, మానవుడు ప్రతివాడు కూడా తనలో ఉన్నటువంటి పరమాత్మని అదే
తనలో ఉన్న పరమాత్మకు పగ్గాలు చేతికి ఇవ్వాలి.
ఆయన చేతిలో పెట్టి మనం కథ ఈ రథాన్ని సరిగ్గా కథలు నేర్చుకోతారు.
ఆయన చెప్పినట్టుగా నడుచుకోవాలి.
లేకపోతే ఇది ఇలాగ ఉంటుంది, ఇంకో రథంలోకి వెళ్ళిపోతుంది. శరీరం వదిలేశాక ఇంకొక రథంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి రహస్యాలు కొన్ని చెప్పబడని కనుక గణులు పండితులు మహానుభావులందరికీ కూడా విన్నపం చేస్తూ ఏమిటంటే, ఈ విన్నదాన్ని దయచేసి ఒక్కసారిగా మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే నా చెప్పడంలో తప్పు ఉండొచ్చు.
జ్ఞానులు.
దీన్ని ఇంకొకసారి నెమరు వేయండి. అప్పుడు మీ అందరికీ అసలు అంతరార్థం, మన జీవిత గమ్యం ఏమిటనేది అర్థమవుతుంది. అందరూ ఆ విధంగా జగన్నాథ్ యొక్క అనుగ్రహకి మనందరం ప్రాకృతం కావాలని కోరుతూ లోకాసంస్థ భవంతు.